మరి మాదిగలంతా ఆ రోజు నేను జెడ్పీటీసీ కావాలంటే మాదిగలు ఓట్లు వేశారు, నేను ఎమ్మెల్యే కావాలంటే మాదిగలు ఓట్లు వేసినారు, నేను ఈరోజు మరి మల్కాజ్గిరి ఎంపీ కావాలన్నా కానీ మాదిగలు ఓట్లు వేసినారు. ఈరోజు ముఖ్యమంత్రి అని అంటే మాదిగల సెలవు అని చెప్పని మీరు మా మాటలు మాకు చెప్పటం, మరి మాలలకు మాత్రం అన్ని విధాలుగా మరి వాళ్ళకి పదవులు ఇవ్వటం, మరి వాళ్ళకి కూడా మరి వర్గీకరణ చేయొద్దని చెప్పని వాళ్ళ మాటలు చెప్పని నీ పదవి ఆడిపోతుందని చెప్పని భయపడుతూ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నావు. మరి రేవంత్ రెడ్డి గారు, మీరు దాన్ని మరి ఇది చేసుకుంటే మరి మీరు నెక్స్ట్ మీరు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కదా కన్నా 6 నెలల్లో కానీ 3 నెలల్లో కానీ మీ పదవి పోయింది, అది గ్యారంటీగా మాదిగలు తెలుసుకుంటే మాత్రం ఇది మీరు గుర్తుపెట్టమని చెప్పి కోరుతున్నాము. మరి వెంటనే వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో మరి బిల్లు పాస్ చేసి గెజిట్ చేసి మరి మాదిగలు ఉన్న ఉపకులాలకు అందరూ కూడా న్యాయం జరిగేటట్టు చేయాలని చెప్పని మరి కృష్ణమాదిగ గారు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం ఎంఆర్ ఆఫీస్ కాడ మరి ఈరోజు నాలుగో రోజు దీక్ష చేయడం జరుగుతున్నది. కావున మరి రేవంత్ రెడ్డి గారు మాదిగలతో పెట్టుకుంటే మాత్రం ఇలా ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రులు కూడా పతనమైనారు. మరి మీరు కూడా పతనం కావటానికి చూసుకుంటే మాత్రం మీ పదవి ఊడిపోయింది. మీరు ఎవరు మాట్లాడుతున్నారో ఎక్కడ చేస్తారో కానీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి, మీ మాటలు ఎవరైనా వినే పరిస్థితి కనిపించట్లేదు. నెక్స్ట్ నీ ప్రభుత్వం కూలటానికి సిద్ధంగా ఉందని చెప్పని ఈరోజు మరి రఘునాథపాలెం మండల ఇన్ఛార్జిగా గాజు నరసింహరావు మాదిగా, అదేవిధంగా మరి మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మంద గోపాలరావు, అదేవిధంగా మరి ఎంఎస్పి పార్టీ మండల అధ్యక్షులుగా కంచర్ల మోహన్ రావు గారు, మరి నాదెళ్ల పుల్లయ్య గారు, గాజుల కృష్ణారావు, గాజుల ముత్తయ్య, మరి నాగరాజు, గాజుల సత్యం అందరూ కూడా ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ కాడ కూర్చొని ఈరోజు నాలుగో రోజు ఈ దీక్షను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు ఎంఈఎఫ్ ఉద్యోగస్తులు వచ్చి ఈరోజు సంఘీభావం తెలిపి ఈరోజు దీక్షను విరమింపడం చేయడం జరుగుతుంది. మరి గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, కడుపులో భయం పెట్టుకొని మాదిగలని మోసం చేస్తే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ పదవి పోయిద్దని గుర్తుపెట్టుకొని చెప్పని హెచ్చరిస్తున్నాం.